Welcome to our channel. నేను మీ ప్రశాంత్. హనుమాన్ జయంతి సందర్భంగా Prasanth Varma, director Prasanth Varma Hanuman 2 movie చాలా అప్డేట్స్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఊహించని కొన్ని ట్విస్ట్లు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు ఇన్స్టాలో తను ఫస్ట్ టైం మొట్టమొదటిసారి లైవ్లోకి రావడం జరిగింది. లైవ్లోకి వచ్చిన తర్వాత వెంటనే చిన్న కొద్ది కామెడీ కూడా చేయడం జరిగింది. నేను ఫస్ట్ టైం లైవ్లోకి రావడం నాకు కొంచెం షైగా కూడా ఫీల్ అవుతున్నాను అంటూ ఇంకా అక్కడ చాలా మంది తన ఫ్యాన్స్ అభిమానులు ఎవరైతే ఉంటారో అభిమానులు చాలా డౌట్లు అయితే అడగడం జరిగింది. ఆ డౌట్లకి తను కొన్ని క్లియర్ కూడా చేశారు. అందులో కొన్ని అసలు ఊహించలేని వర్డ్స్ కూడా చెప్పడం జరిగింది. ఇంతకీ ఏం చెప్పారు, ఏమి అప్డేట్ ఇచ్చారని మాట్లాడుకుంటే కనుక ముందుగా హనుమాన్ 2 గురించి మాట్లాడుకుంటే కనుక నెక్స్ట్ ఇప్పుడు రాబోయే సంక్రాంతి 2026 సంక్రాంతి వరకు పూర్తి చేద్దాం అన్నట్లే ఉంది. అంటే పూర్తి చేయబోతున్నారని చెప్పేసి క్వశ్చన్ వేస్తే కనుక సో పూర్తి చేస్తాము, ఇంకా వర్కింగ్ అయితే నడుస్తుంది. కానీ రిషబ్ శెట్టి వల్లే ఈ హనుమాన్ మూవీ కొంచెం, ఈ హనుమాన్ మూవీకి సంబంధించిన వర్క్ కొంచెం ఆగిపోయింది. ఎందుకు మరి తన వల్ల ఎందుకు ఆగిపోయిందని మాట్లాడుకుంటే కనుక కాంతారా 2 మూవీ. సో కాంతారా 2 మూవీలో రిషబ్ శెట్టి గారు ఎంత బిజీ ఉన్నారో మనమైతే చూసాము. అయితే కాంతారా 2 మూవీ గురించి కూడా ఇందులో చిన్న అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది Prasanth Varma గారు. ఇందులో అంటే కాంతారా 2 కొంచెం చాలా బిజీ అయిపోయారు, షూటింగ్ అంతా అయిపోయింది. ఏదైతే ఎడిటింగ్ వర్క్ ఉంటుందో, గ్రాఫిక్స్ వర్క్ ఉంటుందో అది కొంచెం పెండింగ్ లో ఉంది. ఆ వర్క్ కూడా పూర్తయిపోయాక ఇంకా హనుమాన్ 2 మొదలైపోతుంది. హనుమాన్ 2 కూడా మోస్ట్లీ కొన్ని షూటింగ్స్ అయితే అయిపోయాయి. ఇంకా హనుమాన్ 2 కూడా మోస్ట్లీ సంక్రాంతికే తీసుకురావాలని అయితే అనుకుంటున్నాము. ఎందుకు అని అంటే కనుక మనకి ఈ హనుమాన్ మూవీ కూడా, హనుమాన్ పార్ట్ 1 మూవీ ఏదైతే ఉందో అది కూడా సంక్రాంతికే వచ్చింది. సంక్రాంతికి పెద్ద పెద్ద మూవీస్ తో పోటీ పడింది. సంక్రాంతికి పోటీ పడి ఇదే హైలైట్ అయ్యింది, ఇదే బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టిందని కూడా మనం అనుకోవచ్చు. మహేష్ బాబు గారి గుంటూరు కారం ఏదైతే ఉంటుందో గుంటూరు కారంని మూవీని కూడా దాన్ని కూడా దాటేసి ఎదిగిపోయిందని అయితే మనకు తెలిసిందే. పాన్ ఇండియా లెవెల్లో ఏ విధంగా ఎంత బాగా ఆడిందో మన అందరికీ అయితే తెలిసిందే. అదేవిధంగా ఇప్పుడు మరి ఇంకా ఏమేమి అప్డేట్స్ ఇచ్చాడు, తన అప్కమింగ్ మూవీస్ గురించి కూడా ఏమేమి అప్డేట్స్ ఇచ్చారనేది ఒకసారి చూస్తే కనుక అధీరా మూవీ. సో అధీరా కూడా ఈ హనుమాన్ 2 తర్వాతనే అధీరా కూడా నేను స్టార్ట్ పెడతాను, అది కూడా రాబోతుంది. అదేవిధంగా సింబా, సో మనందరికీ తెలిసిందే నందమూరి బాలకృష్ణ గారి కొడుకు నందమూరి మోక్షజ్ఞ. సో అతని డైరెక్షన్, మన Prasanth Varma డైరెక్షన్ లో ఇది కూడా రాబోతుంది అన్నట్లయితే సో ఇది కూడా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మహంకాళి, సో దీని గురించి కూడా చిన్న అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇవి కూడా తొందరలోనే వస్తాయి, తొందరలోనే ఇవి కూడా వర్క్ స్టార్ట్ చేస్తాము, కొంచెం పెండింగ్ అయ్యాయి అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. సో ఇవి కూడా తొందరలోనే రాబోతున్నాయి అన్నట్లయితే కొన్ని గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అదే విధంగా యాక్టర్స్ గురించి మాట్లాడుకుంటే హనుమాన్ మూవీలో ఇంకా ఎవరెవరు ఉంటున్నారు అని యాక్టర్స్ గురించి మాట్లాడుకుంటే కనుక అస్సలు ఊహించలేము. ఇంకా రానా దగ్గుబాటి అయితే ఉన్నట్లు కన్ఫర్మ్ చేసేసారు. అంటే ఇందులో క్వశ్చన్స్ ఏవైతే మన అభిమానులు అడుగుతారో అందులో రానా దగ్గుబాటి గారు కూడా ఉంటున్నారు అని అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనేది చెప్పొచ్చు. ఎందుకంటే తన యాక్టింగ్ స్కిల్స్ కానివ్వండి, ముఖ్యంగా మనం బాహుబలిలో ఆ విలన్ క్యారెక్టర్ ఎప్పుడైతే చూసామో అప్పటి నుండి రానా గారికి అయితే ఇంకా అభిమానులు అయితే బీభత్సంగా పెరిగిపోయారని అయితే చెప్పొచ్చు. సో రానా దగ్గుబాటి అదే విధంగా ఇంకా కొంతమంది యాక్టర్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళతో కూడా ప్రాజెక్ట్స్ అయితే ప్లాన్ చేస్తున్నాను అయితే చెప్పడం జరిగింది. రవితేజ గారితో కూడా కొంచెం ప్లానింగ్ అయితే ఉంది, తీస్తున్నాను. కానీ హనుమాన్ 2, హనుమాన్ 3 సీక్వెల్ కూడా ఉండబోతుంది. అది కూడా అందులో రవితేజ గారు యాక్ట్ చేస్తున్నట్లు అలా చెప్పి చెప్పినట్టయితే చెప్పడం జరిగింది. అదే విధంగా రామ్ పోతినేని, సో రామ్ పోతినేని గారి కోసము అండ్ ఎన్టీఆర్ గారి కోసం, ప్రభాస్ గారి కోసం అయితే కొన్ని స్టోరీస్ అయితే రాసాను, కొన్ని స్టోరీస్ అయితే రాయడం జరిగింది. వాళ్ళకు కూడా ఇంకా ఇవి అన్ని కొన్ని పెండింగ్ లో ఉన్నాయి, అవి కూడా పూర్తి అయిపోతాయి, అవి కూడా తొందరలోనే అప్డేట్ ఇస్తాను అన్నట్లయితే చెప్పడం జరిగింది. సో ఇదైతే చాలా గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే Prasanth Varma డైరెక్షన్ లో వచ్చిన మూవీస్ ఏవైతే ఉంటాయో అవి చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా డిఫరెంట్ గా అయితే ఉంటాయి. అండ్ హనుమాన్ మూవీ గురించి ఇంకా మనం లేట్ చేయకుండా hanuman 2 movie గురించి మాట్లాడుకుంటే, ఇది ముఖ్యంగా ఫస్ట్ నేను అనుకున్నప్పుడైతే చిన్న పిల్లల కోసమే ఎక్కువ తీసాను. ఏదైతే స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్, ఈ అవెంజర్స్ ఏవైతే ఉంటాయో వీటిని నేను ఇన్స్పిరేషన్ గా తీసుకొని అలాగే అలాంటి డ్రెస్సులే మనకి నార్మల్గా మార్కెట్లో హనుమాన్ డ్రెస్ కూడా రావాలి. సో హనుమాన్ 2 ఇలా హనుమాన్ కూడా మనకి ఎక్కువ అందరికీ తెలియాలి, హనుమాన్ చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియాలి అన్నదే నా ఇంటెన్షన్ అని చెప్పేసి Prasanth Varma అయితే చెప్పడం జరిగింది. అయితే ఇందులో ఆ hanuman 2 movie అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అయితే ఉండబోతుంది. rishab shetty గారు అయితే యాక్ట్ చేయబోతున్నారు అన్నట్లయితే చెప్పడం జరిగింది. సో మరి hanuman 2 movie ఇంకా ఎప్పుడు రాబోతుంది అని మాట్లాడుకుంటే కనుక 100% అయితే సంక్రాంతి 2026లో సంక్రాంతికి అయితే రావాలనే కోరుతున్నాం. మరి సంక్రాంతికి ఏమేమి మూవీస్ వస్తున్నాయి, ఏ మూవీస్ తో పోటీ పడబోతుంది అని మాట్లాడుకుంటే మన సిద్ధు జొన్నలగడ్డ నటిస్తున్న కోహినూర్, సో ఇది కూడా సంక్రాంతికే రాబోతుంది. అంటే ఒక 2-3 డేస్ అటు ఇటు ఉంటుంది. ఎలాగైనా కానీ సంక్రాంతికి ఆల్మోస్ట్ మనకి 3-4 మూవీస్ అయినా ప్రతి ఇయర్ అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి. అయితే సంక్రాంతికి కోహినూర్ సిద్ధు జొన్నలగడ్డ నటిస్తున్న ఈ మూవీ అయితే రాబోతుంది. మరి దీంతో పోటీ పడబోతుందా లేదా అనేది కూడా చూడాలి. అదే విధంగా విజయ్ తలపతి గారిది కూడా, మన విజయ్ తలపతి నటిస్తున్న జన నాయకన్ అయితే ఈ మూవీ కూడా రాబోతుంది. సో మరి ఈ మూవీతో కూడా పోటీ పడుతుందా లేదా అనేది అయితే చూడాలి. అనిల్ రావిపూడి డైరెక్షన్ లో అదేవిధంగా చిరంజీవి, సో వీళ్ళిద్దరు కాంబినేషన్ లో అయితే ఒక మూవీ అయితే రాబోతుంది. అది కూడా సంక్రాంతికే రాబోతుంది అన్నట్లయితే సో చిన్న అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. మరి ఈ 3 మూవీలతో, ఈ 4-5 మూవీలతో అయితే మరి ఈ హనుమాన్ మూవీ పోటీ పడబోతుందా అనేది మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయాలి. సో మరి ఇంకా ఏమేమి అప్డేట్స్ ఇచ్చారు అని మాట్లాడుకుంటే కనుక, సో ఈ కొన్ని హీరోలతో అయితే నేను ప్లాన్ చేస్తున్నాను. అదేవిధంగా జాంబీ రెడ్డి కూడా, సో జాంబీ రెడ్డి కూడా ఎంత హిట్ అయిందో మనమైతే చూసాము. కొందరికి ఇందులో అంటే నెగటివ్ ఇచ్చారు, చాలా మంది పాజిటివ్గా కూడా ఇంకా జాంబీ రెడ్డి 2 కోసం కూడా వెయిట్ చేస్తున్నాము మేము. జాంబీ రెడ్డి 2 వస్తుందా అంటే డెఫినెట్గా వస్తుంది అని చెప్పేసి అయితే Prasanth Varma గారు లైవ్లో చెప్పడం అయితే జరిగింది. మరి నిజంగానే జాంబీ రెడ్డి 2 వస్తుందా అని మాట్లాడుకుంటే కనుక సో ఇదైతే కన్ఫర్మ్ అయితే అయిపోయింది. జాంబీ రెడ్డి 2 కొంచెం లేట్ అయినా సరే జాంబీ రెడ్డి 2 అయితే వస్తుంది. హనుమాన్ 2 కూడా వస్తుంది. హనుమాన్ 2 ఇంకా ఆ మెయిన్ హనుమాన్ 2, హనుమాన్ 1కి హనుమాన్ 2కి డిఫరెన్స్ ఏంటి అని మాట్లాడుకుంటే కనుక అందులో మేము ఏవేవైతే విఎఫ్ఎక్స్ కానివ్వండి, ఇంకా 3Dకి సంబంధించిన ఎలివేషన్స్ కానివ్వండి, స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఏవేవైతే మిస్ అయ్యామో ప్రతి ఒక్కటైతే ఇందులో ఇంకా యాడ్ చేస్తున్నాము. మేము మోస్ట్లీ 3D తీసుకురావడానికే ట్రై చేస్తున్నాము. హైమాక్స్ స్క్రీన్కి సెట్ అయ్యేలాగా ఏదైతే ఉంటుందో అవన్నిటికీ మేము అన్ని ప్లాన్ చేసుకుంటున్నాం. ఆల్మోస్ట్ అన్ని అయిపోయాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉన్నాయి, అవన్నీ పెండింగ్ అయితే అయిపోతున్నాయి. బట్ మూవీ మాత్రం ఊహించలేని విధంగా చిన్నపిల్లల కోసం తీసిందే కానీ ఇంకా అందరు ప్రతి ఒక్కరు ఆదరించేలాగా ఈ మూవీ అయితే సెట్ అయిపోయింది మాకు. ఈ మూవీ ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్ లాగా మారాలి, చిన్నపిల్లలకు కూడా ఇది ఒక స్టోరీ అనేది తెలియాలి. మెయిన్ ఈ అవెంజర్స్ అంటే ఈ స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్ వీళ్ళ గురించి కాదు మనం తెలుసుకోవాల్సింది, హనుమంతుడి గురించి మనం తెలుసుకోవాల్సి ఉంది అని చెప్పేసి అయితే వీళ్ళు చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా టీం అయితే గట్టి వర్క్ అయితే చేస్తున్నారు దీనికి. హనుమాన్ 2 తొందరలోనే రాబోతుందని అయితే అనుకోవాలి. సో హనుమాన్ టీం ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికైతే ఆల్ the best. అదేవిధంగా మీరు కూడా హనుమాన్ 2 గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.